Welcome to Bhakthi Dharma Margam. తీర్థ స్నానాలతో చేసిన పాపాలను వదిలించుకోవచ్చా? మనం పర్వదినాల్లో, కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో నదీ స్నానం చేస్తూ ఉంటాము. నదీ స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయా? తీర్థం అంటే ఏమిటి? నది, రేవు, జలపాతం, పవిత్ర స్నానం, యాత్రాస్థలం అనే అర్థాలున్నాయి. తీర్థకాకం అంటే ఏమిటి? నీటిలో కాకి ఎన్ని తీర్థాల్లో మునిగినా పుణ్యఫలం పొందలేదనే అర్థంతో ఈ తీర్థకాక అనేది ఉదాహరణగా చెబుతారు. పర్వదినాల్లో, కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో పుణ్యస్నానాలు చేస్తాము. వేకువజామునే లేచి నదీ స్నానం చేస్తాము. అలాంటి రోజుల్లో మనం నదీ స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ నశించిపోతాయా? ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తీర్థ కాక అంటే కాకి ఎన్ని నదుల్లో మునిగినా తాను చేసిన పాపం తొలగిపోదు, పుణ్యం పొందలేదనేదే అర్థం. కాకిదే నీతి అయినా
మనుషులకు కూడా ఈ నీతి
ఈ నీతి వర్తిస్తుందని అర్థం చేసుకోవాలి. పవిత్రమైన నదుల్లో మునిగి స్నానాలు చేస్తే అప్పటి వరకు చేసిన పాపాలు హరించిపోతాయి అని భక్తులు విశ్వాసం. తెలిసి తెలియక ఏం పాపాలు చేశామో అవి పోగొట్టుకుందామని నిష్టగా భక్తితో తీర్థయాత్రలు చేసేవారు కొందరైతే, నిత్యం అనేక తప్పులు, చెడు పనులు చేస్తూ దాసుని తప్పు దండంతో సరి అన్నట్లుగా తీర్థయాత్రలకు వెళ్ళి తీర్థ స్నానాలు చేస్తూ ఉంటారు. మరికొందరైతే అలా పాపాలు పోగొట్టుకోవాలనే ప్రయత్నించే వాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు తాము చేసే తప్పులు పోగొట్టుకోవాలని పురాణాలు కూడా చదువుతూ ఉంటారు. అలాంటి వారి కోసం వేమన ఒక పద్యం చెప్పాడు. ఎంత చదువు చదివి ఎన్నిటిని విను హీనుడవుగంబు మానలేడు, బొగ్గు పాలగడుగ బోవున నైల్యంబు విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం, ఎంత చదువు చదివినా, ఎన్ని మంచి మాటలు విన్నా నీచుడు, చెడు గుణం కలిగిన వ్యక్తి మారడు. నల్లని బొగ్గును పాలతో కడిగినా ఆ నలుపు పొయ్యి తెల్లగా మారదు కదా. అలా కొందరు తప్పులు కప్పిపుచ్చుకోవటానికి చేసే తీర్థయాత్రలు, స్నానాల వల్ల వారికి ఎలాంటి పుణ్యము రాదనే అర్థంతో ఈ తీర్థకాక న్యాయంను చెబుతున్నారు. ఇక మరొక కోణంలో చూద్దాం. చేసిన పాపాలు ఎలా పోతాయి? అసలు సముద్రంలో కలిసిపోతాయా లేక ఎటువైపు వెళ్తాయో ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకనాడు గంగా స్నానం ఆచరిస్తున్న లక్షలాది మందిని చూసి ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగా నదిని అడిగాడు. తల్లి, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలు వేస్తున్నారు, వారి పాపాలు వదిలేస్తున్నారు. మరి ఇందరి ఇంత పాప భారం ఎలా మోస్తున్నావమ్మా అని అడిగాడు ఋషి. ఋషి మాటలకు గంగానది వెంటనే ఇలా సమాధానమిచ్చింది. అందుకు ఆ తల్లి, నాయనా, ఆ పాపభారం నేనెక్కడ మోస్తున్నాను? ఆ పాపాలన్నీ తీసుకువెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపివేస్తున్నాను కదా అని బదులిచ్చింది గంగానది మాత. వెంటనే ఋషి ఆశ్చర్యపోయి, అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలో కలిపివేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తాడో అని అనుకొని వెళ్ళి సముద్రుడినే అడిగాడు. ఎలా మోస్తున్నావు తండ్రి ఈ పాపభారాన్ని అని ఆ ఋషి సముద్రుణ్ణి అడుగుతాడు. వెంటనే సముద్రుడు పకపకా నవ్వి, నేనెక్కడ ఈ పాపభారాన్ని మోస్తున్నాను? నేనెక్కడ భరిస్తున్నానయ్యా ఈ పాపాలను? ఆ పాపాలను నేను వెంటనే ఆవిరిగా మార్చి పైన మేఘాల్లోకి పంపిస్తున్నాను కదా అని బదులిచ్చాడు. ఆ మాట విన్న ఋషికి ఆశ్చర్యమేసింది. చిన్నపాటి కాలువల్లో నదుల్లో స్నానం చేసి పాపాలను వదిలించుకుంటే ఆ పాపాలను తీసుకువచ్చి గంగానది మాత అన్ని కాలువలు తీసుకువచ్చి సముద్ర గర్భంలో కలిపేస్తే సముద్రుడు ఆ పాపాలను ఆకాశంలోకి పంపిస్తున్నాడా? మేఘాలు ఈ పాపభారాన్ని ఎలా మోస్తున్నాయో? అరే, ఎంత తేలిగ్గా కదిలిపోయే మేఘాలకు ఎంతటి కష్టం వచ్చింది అనుకుంటూ, ఓ మేఘమాలికలారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని ఋషి అడుగుతాడు. వెంటనే ఆ మేఘమాలికలు పకపకా నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాము ఈ పాపభారాన్ని? ఎప్పటికప్పుడు వర్షం రూపిన మీ మీదనే కురిపిస్తున్నాము కదా అని బదులిచ్చాయి. ఆ ఋషి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఏంటి, మేము నదుల్లో కాలువల్లో వదిలిన పాపాలు సముద్రంలో కలిపేస్తే సముద్రుడు కాస్త మేఘాలకు ఆవిరి రూపంలో పాపాలను పంపిస్తే ఆ మేఘమాలికలు మా మానవులపైనే పాపాలను కురిపిస్తున్నారా? ఓహో, ఆ పాపాలన్నీ మన మీదే పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కర్మ ఫలితాలను వదిలించుకోలేరని గ్రహించాడు ఋషి. ప్రజలంతా అనుకునేది ఏంటంటే నదుల్లో కాలువల్లో సముద్రంలో స్నానాలు చేస్తే మనం చేసిన పాపాలు నశిస్తాయి అని అంటారు. మనం చేసిన పాపాలు ఎలా నశిస్తాయి? అలా అని ప్రతిరోజు రోజు ఒక మోసం, రోజు ఒక పాపం చేస్తూ చాలామంది నదుల్లో, సముద్రంలో, గంగా నదిలో, కృష్ణా నదిలో స్నానాలు చేస్తూ ఉంటారు. అలా పాపాలు చేసి ప్రతిరోజు స్నానం ఆచరిస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతే మరి మన మరో జన్మ ఎందుకు ఉంటుంది? తీర్థంలో స్నానం చేసినంత మాత్రానే పాపాలు హరిస్తే మరో జన్మలో మనం చేసిన పాపాలు అనుభవించాల్సిన అవసరం ఉండదు కదా. మనం గ్రహించాల్సింది ఒకటే, తెలిసో తెలియకో చేసిన పాపాలు స్నానంతో తొలగిపోతాయనుకోవడం అపోహ మాత్రమే. ఈ తీర్థంలో స్నానం ఆచరిస్తే పుణ్యం కలుగుతుంది, ఆ తీర్థంలో స్నానం ఆచరిస్తే మోక్షం కలుగుతుంది. తీర్థ స్నానాలకై పరుగులు పరుగులు పెడుతూ ఉంటారు మానవులు. భ్రమలో లోబడి వారు ఆత్మజ్ఞానం తీర్థంలో స్నానమాచరించమని వారికి మోక్షం కలుగుతుందని చెబుతూ ఉంటారు. అయితే మనం చేసిన పాపాలు స్నానంతో పోవు. మనం చేసే పాపాలు మనం పాటించే నీతిని, దాన ధర్మాలను బట్టి, దేవుని యందు భక్తిని బట్టి మనం చేసిన పాపాలు నశిస్తూ వస్తుంటాయి. అలాగే అని మనం ప్రతిరోజు పాపాలు చేస్తూ తీర్థ స్నానాలు, దాన ధర్మాలు చేస్తే అవి ఎక్కువ పాపాలను కలిగిస్తాయి తప్ప పాపాలు నశించవు. అలా తీర్థ స్నానాలు చేస్తేనే పుణ్యం కలిగితే మరి మనం చేసిన పాపాలు ఎటు పోవాలి? అందుకే ఈ ఋషికి సముద్రుడు, నదులు, మేఘాలు సమాధానమిచ్చాయి. వాటి మాటలు విన్న ఋషి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. మానవులు అనుకుంటారు తీర్థ స్నానాల్లో చేస్తే పుణ్యం వస్తుంది, తీర్థ స్నానం ఆచరిస్తే మోక్షం కలుగుతుంది. మానవులకి అర్థమయ్యేలాగా కాకి కథను తెలియజేస్తున్నారు. కాకి కూడా అంతే, ప్రతిరోజు తీర్థ స్నానాలు చేస్తూ ఉంటుంది. కానీ తను పాపాలను తొలగించుకోలేదు, తనకు పుణ్యం రాదు. అలాగే మానవుడు ఎన్ని స్నానాలు ఆచరించినా తిరిగి పాపాలన్నీ తనే మోయాలి, తనే భరించాలి. అవి వర్ష రూపంలో అయితేనేమి, సముద్ర స్నాన రూపంలో అయితేనేమి, తాను చేసిన పాపాలు తానే భరించాలి. గత జన్మలో చేసిన పాపాలు మనకు తెలియవు కాబట్టి ఈ జన్మలో పాపాలు చేయకుండా ఋషులు మునులు ఇలా చెప్తారు. ప్రతిరోజు ఆ భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండి తీర్థ స్నానాలు చేసి పుణ్య పనులు చేస్తే మనకి పుణ్యం లభిస్తుందని చెబుతూ ఉంటారు. మనం గత జన్మలో చేసిన పాపాలు పోగొట్టుకునే విధంగా కూడా మనం చేయాలి. అంతేకాని స్నానం చేస్తేనే మనం చేసిన పాపాలు పోతాయని, ప్రతిరోజు మనం మోసం, దగ, కుట్ర ఇలాంటివన్నీ చేసొచ్చి అధర్మ పనులు చేసి పుణ్యస్నానాలు చేయమని కాదు. మేం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.